హలో అండి, బాగున్నారండి అందరూ? చూడండి, పెద్ద పెద్ద చేప ముక్కలు కనిపిస్తున్నాయి కదండి కూరలోను, ఒక బౌల్లో కనిపిస్తుంది కదా, అది కూర చూస్తున్నారు కదండి. అదేంటంటే ఈరోజు ఆ చేప గురించి మనం తెలుసుకుందామండి. ఇది మాకు చేపలు తీసుకొచ్చావిడ. గోదావరి వస్తుంది కదండి, చక్కగా చాలా పెద్ద చేప దొరికిందండి. శీలావతి చేప అండి అది, బాగా ముదురు చేప, ఇంచుమించు 5 కేజీలు ఉంటుంది. ఉదయం ఆవిడ తీసుకొచ్చారు మా ఇంటికి. తీసుకొచ్చి దాన్ని మా శుభ్రంగా మా ఎదురుగుండానే, ఎప్పుడు మా ఇంటి దగ్గర బాగు చేస్తారని చెప్తాం కదా, ఆ విధంగా ఆమె చేసి పెట్టారండి చేప. చాలా అంటే చాలా బాగుంది. మేమే తీసేసుకున్నాం ఇంకా దాన్ని, వాటాలో ఏమి లేవు ఇంకా. ఆ చేప మేమే తీసేసుకుని అది దాని ఖరీదు కూడా చాలా ఎక్కువేనండి. ఇంచుమించు 5 కేజీలు ఉంటుంది. 1400 చెప్పింది ఆవిడ. ఎంతో కొంత ఇస్తే తీసుకుంటారని చెప్పింది. ఆ ప్రకారం మేము ఆ చేప తీసేసుకున్నామండి. తీసుకున్న దానికి పెద్ద పెద్ద పులుసులు ఉన్నాయండి. దాన్ని చక్కగా ఆవిడ బాగు చేసి పెడతా ఉంది. ఫ్రెష్గా ఉంది చేప, అప్పుడే గోదావరిలో తీసుకొచ్చిన చేప అది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాంటి ముదురు చేపలు, చిన్న చేపలు తినాలి ఆరోగ్యానికి, ముదురు చేపలు కూడా తినాలండి. ఆ ముదురు చేప కూర ఎంతో టేస్ట్గా కూడా ఉంటుందండి. ఫ్రైకి కానీ పులుసుకి కానీ ఇగురికి కానీ ఏ రకంగా వండుకున్నా ఎంతో బాగుంటుందండి. చూసారండి శుభ్రంగా ఎలా చేస్తుంది ఆవిడ. బాగా చేసేసి దాన్ని చక్కగా ముక్కల కింద కోసేసండి మాకు కడిగి ఇచ్చేస్తుందండి ఆవిడ. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను దాన్ని ఇంకో 2 సార్లు శుభ్రంగా మళ్ళీ ఒక్కొక్క ముక్క క్లీన్ చేసుకుని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొన్ని కూర వండుకుంటామండి. అసలే వర్షాలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు ఇలా నాన్ వెజ్ వేడివేడిగా వండుకు తింటే మనకి రొంపలు, జలుబులు, దగ్గులు కూడా రావండి. చేప చాలా ఆరోగ్యానికి మంచిది కదా, అంచేత మేము కూడా తీసుకున్నాము. తీసుకుని ఆ చేపను వండుకుంటున్నామండి. మరి నిన్న కూడా మరి చిన్న చిన్న చేపలు తీసుకున్నాం, చీరమేన్. అది మీకు చూపించలేదు, తప్పనిసరిగా ఆ వీడియో కూడా నేను త్వరగానే నేను మీకు చూపిస్తానండి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ చేప చూసారండి, చక్కగా ఆవిడ చేసి పెట్టేసి మాకు ముక్కల కింద కోసి పెట్టేస్తుంది. వాటిని చక్కగా ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసి కడిగించేసుకుని దాచిపెట్టుకుని మిగిలిన కూర వండుకుంటామండి. దాంట్లో చేదు కట్టు అన్నీ తీసేసాక కార్జము అన్నీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. అవన్నీ మనకి కూరలో వేసి వండుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. అసలు చేపలంటేనే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలాంటి తాజా చేపలు, అందులో గోదావరిలో దొరికే చేపలు, ఇప్పుడు గోదావరిలో ఎర్రనీళ్ళు వస్తాయి కదండి, ఎర్రనీటి మీద ఉన్న చేప ఎంతో రుచిగా చాలా బాగుంటుందండి ప్రతి చేప కూడాను. చూసారండి దాని యొక్క ఒక్కొక్క శంకు ఎంతంత లావు చూసారండి. ఆ తలని 2 భాగాల కింద కోసిందండి ఆమె. అంత పెద్దగా ఉన్నాయండి చేపలు, చాలా బాగుందండి. అందుచేత మేము తీసుకున్నామండి. ముక్కలు కూడా చాలా బాగా తెగినాయండి, పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మరి మీరు కూడా ఇలాంటి చేపలు దొరికితే తినండి. నిజంగా దగ్గరుంటే కానీ మీకు కూడా చూపిస్తుందండి చేపలు. నిజంగాను మాకైతే ఎప్పుడు చూసిన మంచి చేపలు దొరుకుతాయండి. మేము తీసుకుని వండుకుంటామండి. ఎక్కువ మేము చేపలు తింటాము. చేపల ఆరోగ్యం చాలా మంచిగా. అది చూడండి, కార్జం అన్నీ కూడా తీయించాను. పెద్ద చేప కాబట్టి అన్నీ చాలా బాగున్నాయండి.
మరి మనం వండుకోని విధానంలో కూడా ఉంటుంది. చాలా ఆరోగ్యానికి మంచిది. ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కంటికి, ఒంటికి, ప్రతి మరి అన్నిటికీ కూడా చేపల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివి. గుండె బలానికి ఎన్నో రకాల మరి ఔషధ గుణాలు కలిగినటువంటి చేపల్ని మనం విస్తారంగా తీసుకోవాలండి. మాంసం ఇలాంటి వాటికంటే చేపల ఆరోగ్యానికి చాలా మంచి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. దొరికితేనే అన్ని దిక్కులా కూడా దొరుకుతాయండి. అయితే గోదావరి జిల్లాలో వాళ్ళకి మాత్రం ఎప్పటికప్పుడు తాజాగా దొరుకుతూ ఉంటాయి. మాకైతే బాగా దొరుకుతాయండి. చూసారు, చేంజ్ చేసి కూర కూడా వండేసానండి. చూసారండి, కూర కూడా చూసారు కనపడుతుంది కదా. మరి మీకు నచ్చిందండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారండి, thanks for watching అండి.